బాస్, టీమిండియా ఆస్ట్రేలియాను హడలెత్తించి ప్రపంచ రికార్డుల మీద ప్రపంచ రికార్డులని క్రియేట్ చేసేసింది. అవేంటో ఒక్కొక్కటిగా ఇప్పుడు చూసేద్దాం. మన టీమిండియా 20-30 సంవత్సరాల క్రితంది కాదు బాస్, ఏకంగా 77 సంవత్సరాల రికార్డుని బద్దలు కొట్టేసింది. అవును బాస్, మన టీం 1947లో ఆస్ట్రేలియాను 107 పరుగులకి ఆల్అౌట్ చేసింది. దాని తర్వాత ఇప్పుడే అంతకన్నా తక్కువ 104 పరుగులకే ఆల్అౌట్ చేసి రికార్డు క్రియేట్ చేసింది మన టీం. అలాగే ఆస్ట్రేలియా క్రికెట్ చరిత్రలో సొంత గడ్డపై ఆసీస్ చేసిన మూడవ అత్యల్ప స్కోర్ ఇదే. ఇక 1986 తర్వాత టీమిండియా ఓపెనర్స్ హాఫ్ సెంచరీలు సాధించడం ఇదే మొదటిసారి. దీంతో 38 సంవత్సరాల రికార్డ్ బద్దలైపోయింది. ఇక నెక్స్ట్ ఆసీస్ గడ్డపై గత 20 సంవత్సరాలలో ఏ ఓపెనర్స్ కూడా 100+ పార్ట్నర్షిప్ నెలకొల్పలేదు. ఈ ఫీట్ సాధించిన ఓపెనర్స్ గా యశస్వి జైస్వాల్, KL Rahul నిలిచారు. ఇలా ఒక్క మ్యాచ్లోనే 77 సంవత్సరాలు, 38 సంవత్సరాలు, 20 సంవత్సరాల రికార్డులు బద్దలు కొట్టేశారు. మరి ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.